భారాస శాసనసభ పక్ష సమావేశంలో జరిగిన చర్చలో పార్టీ కుదేలు అవుతుందని, మీరే మా ధైర్యమని ఎమ్మెల్యేలు కోరగా ఒక్కరితోనే మొదలైంది. ఈరోజు మీరంతా ఉన్నారు, రేపు నేను ఉన్నా లేకున్నా మీరు పార్టీని నడపగలరు అని నాకు నమ్మకముంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాల్లో అందరికీ వచ్చేవే, ఇలాంటప్పుడు నిలబడితేనే గొప్ప నాయకులు కాగలరు అని ఆయన దిశానిర్ణయం చేశారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉందా? రాజకీయ కక్షతోనే నా కూతురిని జైల్లో పెట్టారు అని నేను అగ్నిపర్వతంలా ఉన్నాను. ఇంతకన్నా కష్ట స్థితిలో తెలంగాణ సాధించామని తెలంగాణ భవన్లో నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రాబోవు అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షానికి దీటుగా సమాధానం చెప్పాలని, ఎక్కడ సభ విలువలను కోల్పోకుండా రాజకీయాలు చేయాలని కోరారు. భారాస శాసనసభ పక్ష సమావేశంలో జరిగిన చర్చలో పార్టీ కుదేలు అవుతుందని, మీరే మా ధైర్యమని ఎమ్మెల్యేలు కోరగా ఒక్కరితోనే మొదలైంది. ఈరోజు మీరంతా ఉన్నారు, రేపు నేను ఉన్నా లేకున్నా మీరు పార్టీని నడపగలరు అని నాకు నమ్మకముంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాల్లో అందరికీ వచ్చేవే, ఇలాంటప్పుడు నిలబడితేనే గొప్ప నాయకులు కాగలరు అని ఆయన దిశానిర్ణయం చేశారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉందా? రాజకీయ కక్షతోనే నా కూతురిని జైల్లో పెట్టారు అని నేను అగ్నిపర్వతంలా ఉన్నాను. ఇంతకన్నా కష్ట స్థితిలో తెలంగాణ సాధించామని తెలంగాణ భవన్లో నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రాబోవు అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షానికి దీటుగా సమాధానం చెప్పాలని, ఎక్కడ సభ విలువలను కోల్పోకుండా రాజకీయాలు చేయాలని కోరారు. భారాస శాసనసభ పక్ష సమావేశంలో జరిగిన చర్చలో పార్టీ కుదేలు అవుతుందని, మీరే మా ధైర్యమని ఎమ్మెల్యేలు కోరగా ఒక్కరితోనే మొదలైంది. ఈరోజు మీరంతా ఉన్నారు, రేపు నేను ఉన్నా లేకున్నా మీరు పార్టీని నడపగలరు అని నాకు నమ్మకముంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాల్లో అందరికీ వచ్చేవే, ఇలాంటప్పుడు నిలబడితేనే గొప్ప నాయకులు కాగలరు అని ఆయన దిశానిర్ణయం చేశారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్న తండ్రిగా బాధ ఉందా? రాజకీయ కక్షతోనే నా కూతురిని జైల్లో పెట్టారు అని నేను అగ్నిపర్వతంలా ఉన్నాను. ఇంతకన్నా కష్ట స్థితిలో తెలంగాణ సాధించామని తెలంగాణ భవన్లో నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. రాబోవు అసెంబ్లీ సమావేశాల్లో అధికార పక్షానికి దీటుగా సమాధానం చెప్పాలని, ఎక్కడ సభ విలువలను కోల్పోకుండా రాజకీయాలు చేయాలని కోరారు.